మనం మీరు ఎవరైతే ఇక్కడ గ్రూప్స్కి కానీ అలాగే టెట్కి కానీ డిఎస్సికి కానీ మీరు ప్రిపేర్ అవుతున్నారో మీకు చాలా చాలా ముఖ్యమైనటువంటి విభాగం ఇది. పోటీ పరీక్షల్లోనే అత్యంత ప్రధానమైనటువంటిది ఏది అంటే మనకి హిస్టరీ విభాగంలో, హిస్టరీ విభాగంలో జాతీయ ఉద్యమం అండి, జాతీయ ఉద్యమం. సో ఈ జాతీయోద్యమం, ఈ జాతీయోద్యమం అనే చాప్టర్ అనేది చాలా ముఖ్యం. దీన్ని మనం చదువుకునేటువంటి కొంత విభాగాలు ఉంటాయి. ఎలా పడితే అలా చదవటం అనేది ఇక్కడ మీకు అర్థం కాదు. సో మన జాతీయోద్యమాన్ని చదివేటప్పుడు ఇది భారతదేశము, భారత జాతీయోద్యమాన్ని చదవాలి. At the same time Andhra Andhra ఆంధ్రాలో జాతీయోద్యమాన్ని చదవాలి. భారతదేశము చదవాలి, ఆంధ్రాలోను చదవాలి. అంటే సైమంటేరిగా భారతదేశంలో ఏ విధమైన ఉద్యమాలు జరుగుతున్నాయి, అట్ the same time ఏపీలో ఎలా జరుగుతున్నాయి, ఇది చదివితే నీకు పాయింట్ కూడా మిస్ అవ్వదండి. అర్థమైందా? సో నేను ఆన్లైన్ క్లాసుల్లో క్రింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఉంటుంది. ఆన్లైన్ క్లాసుల్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకైతే సో కింద ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను. మీకు గోల్డ్ మెంబర్గా కానీ ఎగ్జామ్ లైబ్రరీగా కానీ మీరు జాయిన్ అవటంతో చాలామందికి అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి. నేను చక్కగా మెటీరియల్స్ కూడా చక్కగా ఇస్తూ ఉన్నాను. ప్రాక్టీస్ మెటీరియల్ ఇటు డిఎస్సి వాళ్ళకి కానీ, స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి కానీ, అలాగే గ్రూప్స్ వాళ్ళకి కానీ, RRB ఇలా అందరికీ అద్భుతమైనటువంటి చక్కని మెటీరియల్స్ కూడా నేను సో డోర్ డెలివరీ చేస్తున్నా. మరి నీవు ఈ జాతీయోద్యమాన్ని ఎలా చదువుకోవాలి? నేను కేవలం మ్యాప్ మీద చెప్తానండి, అదే. సో జాతీయోద్యమం మనకి సహజంగా రెండు రకాల ఉద్యమాలు జరిగినాయండి. అంటే ఒకటి ప్రత్యక్షంగాను, ఇక్కడ మీరు ఈ పాయింట్ వినండి, ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా మనము ఉద్యమాలు చేసాం, ప్రత్యక్షంగా ఉద్యమాలు చేసాం. రెండు పరోక్షంగా, పరోక్షంగా పరోక్షంగా కూడా మన ఇక్కడ ఉద్యమాలు అనేది చేయటం జరిగింది. పరోక్షంగా అది ఎలా చేసాము చెప్తాను, చెబుతా. సో ప్రత్యక్షంగా జరిగినటువంటి మన ఈ ఉద్యమాల గురించి ఆలోచన చేస్తే ఈ జాతీయోద్యమం పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు భారతదేశంలోను ఆంధ్రాలోను చదవాలి, భారతదేశంలోను ఆంధ్రాలోను చదువుకోవాలి. మరి ఈ పద్దెనిమిది వందల ఎనభై ఐదుకి జాతీయోద్యమానికంటే ముందు ప్రత్యక్షంగా మనం చూడండి, పద్దెనిమిది వందల ఆరు పద్దెనిమిది వందల ఆరు సో వెల్లూరు తిరుగుబాటు అంటాం. సో వెల్లూరు తిరుగుబాటు తిరుగుబాటు వెల్లూరు తిరుగుబాటు అండి పద్దెనిమిది వందల ఆరులో. రెండు పద్దెనిమిది వందల ఇరవై నాలుగు పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో మళ్ళా తిరుగుబాటు జరిగింది. తిరుగుబాటు ఎవరి మీద? ఈ తిరుగుబాటులు ఈ ఉద్యమాలు ఎవరి మీద? సో ప్రభుత్వాల మీద, నీ మీద, నా మీద కాదు. సో తిరుగుబాటులు చేసేది బ్రిటిష్ వారి మీద, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిదిలో మళ్ళా తిరుగుబాటు జరిగింది, తిరుగుబాటు జరిగింది. సో వీటిని బేస్ చేసుకుని వీటిని బేస్ చేసుకుని వచ్చిన తిరుగుబాటు, వీటిని బేస్ చేసుకుని వచ్చిన తిరుగుబాటే మనం దాన్ని ఏమని చెప్తామంటే పద్దెనిమిది వందల యాభై ఏడు సో తిరుగుబాటు తిరుగుబాటు దీన్ని మనం సిపాయిల తిరుగుబాటు అండి, సిపాయిల సిపాయిల తిరుగుబాటు అంటాం. అదిందా సిపాయిల తిరుగుబాటు. సో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుని, సిపాయిల తిరుగుబాటుని మనం ఏం చెప్తామంటే ప్రథమ స్వాతంత్ర సంగ్రామము, ప్రథమ స్వాతంత్ర సంగ్రామము అని అంటామండి. ప్రథమ స్వాతంత్ర సంగ్రామం ఎందుకు జరిగింది, సో కారణాలు ఏంటి, అసలు ఎలాంటి కారణాలు ఉన్నాయి అన్నది మీకు నేను ఆన్లైన్ క్లాసుల్లో ఆన్లైన్ క్లాసుల్లో చాలా వివరణాత్మకంగా, ఒక్క కారణం కాదు. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా తిరుమల తిరుపతిలో లడ్డూలు చూడండి, ఆవు కొవ్వు సో పంది కొవ్వు అక్కడ కలిసి ఆ నెయ్యిలో లడ్డూ తయారవుతుంది అని సో ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఏ విధమైనటువంటి హాట్ టాపిక్ ఉందో, అలాగే ఈ తిరుగుబాటు చేయటానికి కూడా ఈ తిరుగుబాటు చేయటానికి గుర్తుపెట్టుకోవాలి. సో ఈ తిరుగుబాటు చేయటానికి కూడా ప్రధాన కారణం తక్షణ తక్షణ కారణం తక్షణ కారణం అంటే ఇక్కడ కూడా మనకి ఏం కనబడుతుందంటే ఆవు ఆవు కొవ్వు, నెక్స్ట్ పంది కొవ్వు పంది కొవ్వు. సో ఈ రెండిట్లతో ఈ రెండిట్లతో ఇక్కడ ఎన్ఫీల్డ్ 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 తుపాకులు తయారు చేశారు. అదేవిధంగా ఎన్ఫీల్డ్ తుపాకులు తయారు చేయడం జరిగింది. అంటే ఒకటి కాదండి కారణాలు, నంబర్ ఆఫ్స్ ఉన్నాయి, చాలా నంబర్ ఆఫ్ కారణాలు ఉన్నాయి. రేపు ఇక్కడ టెట్లో కానీ.